Hi friends, welcome to Sridevi channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను చెప్పాలి అనుకున్న విషయం ఏంటంటే, మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, మనకు ఏదైనా విపరీతమైన బాధ వచ్చినప్పుడు టెన్షన్ పడడం, తల కొట్టుకోవడం, తల బాదుకోవడం, అయ్యో నాకు ఈ కష్టం వచ్చింది, కష్టం తీరలేదే, నేను అందరిలో అవమానం అయిపోతానే అని చెప్పి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకండి. వదిలేయండి. మనం వదిలేస్తేనే దానికి ఆ కష్టము, ఆ బాధని వదిలేస్తేనే ఇంకోసారి మనకు సొల్యూషన్ దొరుకుతుంది. ఎప్పుడైనా అది గుర్తుపెట్టుకోండి. కష్టం వచ్చేసిందని అయ్యో వాళ్ళ దగ్గర మానం పోతుంది, చుట్టాలు ఏమన్నా అనుకుంటారేమో, మనకు కష్టం వచ్చింది, మనం అక్కడ అప్పు చేసాము, అది తీరలేదు, వాళ్ళు ఏమనుకుంటారు అని చెప్పి ఏమీ ఆలోచించకండి. ఏ చుట్టాలు ఉంటే మనకేమన్నా పట్టించుకుంటున్నారా? లేదు కదా. మన దగ్గర మనీ ఉంటే బాగున్నారమ్మా, ఎట్టున్నారు, పిల్లలు మంచిగున్నారా, మీ ఆయన మంచిగున్నారా, మీ అత్త మామ మంచిగున్నారా అని అంటారు. అదే మన చేతిలో డబ్బులు లేకుంటే నిన్ను చూసి కూడా తల వంచుకొని వెళ్ళిపోతారు. ఎందుకు? నీ దగ్గర డబ్బు లేదు కాబట్టి. ఎప్పటికైనా కష్టం వచ్చిందని బాధపడకండి. కొంచెం కష్టం వచ్చినప్పుడు మనం గట్టిగా ధైర్యంగా ఉండాలి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. నేను చెప్పింది మీకు ఎవరికైనా ఏంది ఇది ఇలా మాట్లాడుతాను అని అనుకోకండి. నాకు తోచినంతలో నేను చెప్పాను. ఎందుకంటే నేను కూడా కష్టాలు పడి వచ్చిన దాన్నే, నేను కూడా చుట్టాల దగ్గర వీళ్ళ దగ్గర అన్ని అన్ని కష్టాలు భరించి వచ్చిన దాన్నే. వచ్చినా కాబట్టి దేవుని దయ ఇక్కడ ఉండి నాలుగు రూపాయలు సంపాదించి నా పిల్లల నోటికి అడిగిపోతాను నాలుగు ముద్దలు. నేను కూడా ఎన్నో బాధలు పడి వచ్చిన. ఒక్కొక్క పూట కూలి చేయకంటే జరగని టైంలో మనం కూలి చేస్తేనే ఇంట్లో జరుగుతుంది, లేకపోతే పస్తులు పనుకున్న రోజులు కూడా ఉన్నాయి. అప్పుడు ఎవ్వరే కానీ మనకు సాయం చేయలే. అవన్నీ గుర్తు పెట్టుకొని జీవితం ముందుకు నడిపించుకోండి. ఎవరైనా కానీ మనం దేవుడు మనకిచ్చిన పెద్ద గొ గొప్ప గిఫ్ట్ మన ప్రాణం. మన కష్టం వచ్చేసిందని చెప్పి చనిపోవడం, మనకి ఇది వచ్చేసిందని చెప్పి చాలా బాధపడడం, చేతులు కోసుకోవడం, మనం ఊరు వేసుకోవడం అలాంటివి ఏం చేయకండి. కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా ఉంటే, స్ట్రాంగ్గా ఉంటేనే మనిషి జీవితం. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఏమన్నా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ thank you so much.